Hello friends, అందరికీ నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇవాళ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేయడం కంటే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. అండ్ ఈరోజు ఇవాళ వీడియో విషయానికి వస్తే వాట్సాప్ ఫర్ విండోస్ ఇది అనేది మనకి అప్డేట్ రావడం జరిగింది. ఈ అప్డేట్లో చాలా చేంజెస్ అనేది రావడం జరిగింది. ఇది ఎవరైతే వాట్సాప్ వెబ్ యూస్ చేస్తారో వాళ్ళకి ఇది ఈజీగానే ఉంటుంది. జనరల్గా ఎవరైతే WhatsApp desktop for Windows use చేస్తారో మన మైక్రోసాఫ్ట్ స్టోర్లో ఉన్న సాఫ్ట్వేర్, అలాంటి వాళ్ళకి కొంచెం టఫ్గా ఉంటుంది. అది ఎలా యూస్ చేసుకోవాలి అండ్ దాని యొక్క లేఅవుట్ ఏంది, మనం వాట్సాప్లో చాట్ బై చాట్ ఎట్లా నావిగేట్ అవ్వాలి, అలాగే మెసేజ్ ఎలా పెట్టాలి, మెసేజ్లు ఎలా చూసుకోవాలి, దానికి దీనికి ఉన్న డిఫరెంట్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Okay, without any delay let's begin our session.
Desktop list. WinRAR eight of
Okay, మనకి వాట్సాప్ అంతకుముందు వర్షన్లో ఓపెన్ చేస్తే search chat and tab click చేస్తే మనకి చాట్స్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనకి వెబ్ లింక్స్ అంటే మన బ్రౌజింగ్ కమాండ్స్ ఉంటాయి కదా, హెచ్ అంటే హెడ్డింగ్స్, టీ అంటే టేబుల్స్, బి అంటే బటన్స్ అని చెప్పినట్టు అలా మనం బ్రౌజింగ్ మోడ్ అనేది యాక్టివేట్ చేసుకొని మనం దీన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఫోకస్ మోడ్, బ్రౌజింగ్ మోడ్ అనేది ఉంటుంది. వాట్సాప్ వెబ్లో ఇవి ఆటోమేటిక్గా ఉంటాయి. వాట్సాప్ వెబ్ గురించి తెలియని వాళ్ళకి మాత్రం ఇది చెప్తున్నాను నేను. Focus mode and browse mode. ఎన్విడియాలో దీన్ని యాక్సెస్ చేయాలంటే ఇన్సర్ట్ స్పేస్. ఓకే, ఇప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేసి చూద్దాం. నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను.
Start window. W. A WhatsApp app. WhatsApp unknown unknown forty-six.
Okay, WhatsApp open అయింది. కంట్రోల్ హోమ్ క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ నేను ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Banner landmark. Chats toggle button pressed.
Banner landmark, ఇక్కడ నేను డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను. ఆప్షన్స్ ఏమున్నాయో చూద్దాం.
Calls toggle button. Chats toggle button.
మీరు ట్యాబ్ కూడా క్లిక్ చేసుకోవచ్చు. నేను డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Calls toggle button not pressed.
Calls,
Updates and status toggle button not pressed.
update and status, down arrow click చేస్తున్నాను.
Channels toggle button not pressed.
Channels, ఇవన్నీ కావాలనుకుంటే మీరు వీటిపైన క్లిక్ చేసి వీటిని మీరు ఓపెన్ చేసుకోవచ్చు. Calls and updates and updates and status, channels ఇవన్నీ. నెక్స్ట్ డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Communities toggle button not pressed.
Communities,
Meta A I toggle button not pressed.
Meta A I, దీన్ని యూజ్ చేసుకోవాలనుకుంటే దీన్ని మనం ఇక్కడ స్పేస్ క్లిక్ చేసి దీన్ని ఓపెన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Media toggle button not pressed.
Media, media, settings, next profile, ఇవన్నీ ఉండడం జరిగింది.
Settings toggle button. Profile toggle button not pressed.
సో ఇంతవరకు మనం డౌన్ ఆరో క్లిక్ చేస్తూ ఆప్షన్స్ ఏమున్నాయో చూడడం జరిగింది. Chats and calls, update and status, channels, communities, Meta A I, settings, profile ఇవన్నీ ఉన్నాయి. వీటిలో మీకు ఏది కావాలన్నా సరే స్పేస్ క్లిక్ చేసి మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు అప్డేట్ అండ్ స్టేటస్ పైన అక్కడ not press అని చెప్పింది. ఎన్విడియా అయితే జాస్ అయితే ఆఫ్ అని చెప్తుంది, ఎన్విడియాలో not press అని చెప్తుంది. స్పేస్ క్లిక్ చేసి దాన్ని మీరు ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Banner landmark. Banner landmark. New chat menu. Button.
New chat menu, ఇక్కడ మనం సెర్చ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
Menu menu button collapsed sub menu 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 button focus collapsed sub menu.
ఇది జస్ట్ లైక్ మోర్ ఆప్షన్స్. ఇక్కడ మనకి హెల్ప్ అండ్ లాగౌట్ ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ స్పేస్ క్లిక్ చేస్తున్నాను.
Space new group one of six.
New group, start messages, select chats, mark all, app lock, logout ఇవన్నీ ఉండడం జరిగింది.
Start messages two. Select chats three of six. Mark all as read four of. App lock five of six. Log out six of six. Banner land.
నేను మళ్ళీ ఎస్కేప్ క్లిక్ చేయడం జరిగింది. నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Search input text box edit as autocomplete multi-line blank.
Search input అంటే ఇక్కడ మనం ఒక చార్ట్ నేమ్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫోకస్ మోడ్, బ్రౌజింగ్ మోడ్కి డిఫరెన్స్ చెప్తున్నాను. ఫస్ట్ నేను ఇన్సెట్ స్పేస్ క్లిక్ చేస్తున్నాను. ఇలా సౌండ్ వస్తే బ్రౌజింగ్ మోడ్, ఇట్లా సౌండ్ వస్తే ఫోకస్ మోడ్. మనం టైపింగ్ చేసేటప్పుడు ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ కమాండ్స్ యూజ్ చేసేటప్పుడు బ్రౌజింగ్ మోడ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను
Search input text box edit focused as autocomplete multi-line blank.
For example నేను కంట్రోల్ హోమ్ క్లిక్ చేయడం జరిగింది.
Out of edit WhatsApp.
ఆటోమేటిక్గా నేను అక్కడ సెర్చ్ ఇన్పుట్ అని ఉంది కదా, అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. మనకి ఎడిట్ ఫీల్డ్కి కమాండ్ ఏంటి, ఈ ఈ క్లిక్ చేస్తే అక్కడికి వెళ్తాం. ఈ ప్రెస్ చేస్తున్నాను,
Search input text box edit as autocomplete multi-line.
Search input రావడం జరిగింది. ఇక్కడ ఎంటర్ క్లిక్ చేసి లేదా ఇన్సర్ట్ స్పేస్ క్లిక్ చేసి మీరు చార్ట్ నేమ్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి నేను
M A D A M M N
next tab click చేస్తున్నాను.
N. Chat list filters tab control all tab selected one of three. Search results table view status made in seven oh four A M H T T P S. Yep.
నాకు కావాల్సిన చార్ట్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి
End to end encrypted button. Search chat list filters tab. Search results table with chat search input text N A D A N.
దీన్ని మొత్తం డిలీట్ చేయడం జరిగింది.
Out of edit. Banner landmark. Search input text box chat list filters tab control all tab selected.
ఇక్కడ మనకు వచ్చేసి త్రీ ట్యాబ్స్ ఉంటాయి. సెర్చ్ ఇన్పుట్ తర్వాత నేను ట్యాబ్ క్లిక్ చేస్తూ వచ్చాను. ఇక్కడ ఆల్ చార్ట్స్ ఒకటి,
Unread tab selected two of three.
Hundred tab, నేను రైట్ ఆరో యూస్ చేస్తున్నాను,
Groups tab selected three of three.
Groups tab. వీటిలో మీకు ఏది కావాలన్నా సరే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Banner landmark chats toggle button pressed.
Charts అనేది ఆన్లో ఉన్నాయి, మనం చార్ట్స్ని చూసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Banner landmark banner landmark new chat Menu button collapsed sub menu.
New chat.
Search name or number edit as autocomplete blank.
ఇక్కడ ఏంటంటే మనం మొబైల్లో న్యూ చాట్ అని ఉంటుంది కదా, అక్కడ మనం నేము సెర్చ్ చేసుకొని మనం ఓపెన్ చేస్తాం కదా, ఇది కూడా అంతే. నేను మళ్ళీ ఎస్కేప్ క్లిక్ చేయడం జరిగింది. ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
New group button.
New group.
Clickable sixty-three thousand forty-nine. Contacts on button new community.
ఇది కాంటాక్ట్స్ అండ్ వాట్సాప్ అంటే మనకి సెల్ఫ్ మెసేజ్ అన్నట్టు మన మొబైల్లో ఎలాగైతే న్యూ చాట్లో ఆప్షన్ ఉంటుందో మన మొబైల్ నెంబర్ పైన చాటు అలా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను. Wait,
WhatsApp. Back. Search input text. Chat list filters tab control alt tab selected one of three. Chat list table with four hundred six rows.
ఇక్కడ మనకి చార్ట్స్ రావడం జరిగింది. ఇది మనకి టేబుల్ ఫార్మాట్లో ఉంటుంది. మనం ఎక్కడ ఉన్నా సరే బ్రౌజింగ్ మోడ్లో పెట్టి టీ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనం చార్ట్ లిస్ట్కి రావడం జరుగుతుంది. ఇది రో వైజ్గా ఉంటుంది. మీరు చార్ట్ బై చార్ట్ నావిగేట్ చేయాలంటే alt control down arrow up arrow use చేయాలి. మామూలుగా down arrow up arrow use చేస్తే ఫస్ట్ చార్ట్ నేమ్ చెప్తుంది, దాని తర్వాత మళ్ళీ డౌన్ క్లిక్ చేస్తే ఏం మెసేజ్ వచ్చిందో చూపిస్తుంది. అట్లా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే ఆల్ట్ కంట్రోల్ పట్టుకొని down arrow up arrow use చేస్తే చార్ట్ బై చార్ట్ అనేది రీడ్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఆల్ట్ కంట్రోల్ పట్టుకొని డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Row two eighty-three thousand three hundred. Row three Govt Home T V T official. Row four Flawless Character. Row five Competitive World. Row six Information Tech. Row seven My Geo twelve. Row eight Zomato eleven forty-nine A M Got loads to sort. No problem. We'll get your meal. Row nine White Cane Academy eight. Row ten Profile Picture. Row eleven Clickable button view status maidens. Row twelve Rising Stars yesterday ninety-one eighty-eight thousand two. Row thirteen Govt H S. Row fourteen Nava Yuvataram found. Row fifteen ninety-one ninety. Row sixteen R C G F. Row seventeen Vision eight Alumni. Row eighteen Technical Aspirants. Row nineteen Accessible World Tutorials to Row twenty Surya Creations to Row twenty-one Visually Impaired. Row twenty-two Profile Picture. Dis Row twenty-three G B S Info Group. Row twenty-four Big Eye Club. Sunday night.
ఇలా రావడం జరుగుతుంది. అదే మనం ఆల్ట్ కంట్రోల్ పట్టుకోకుండా డౌన్ ఆరో ప్రెస్ చేస్తే రో ఫైవ్ జ్ఞానేశ్వర్ అని చెప్తుంది. మళ్ళీ డౌన్ ఆరో క్లిక్ చేస్తే నాకు మీరు పెట్టిన మెసేజ్ చూపిస్తుంది, లేదా నేను పెట్టిన మెసేజ్ చూపిస్తుంది. అంటే ఆడియో అంటే ఆడియో, లేదా టెక్స్ట్ మెసేజ్ టెక్స్ట్ మెసేజ్. అలా మనకి బాగుండదు. ఆల్ట్ కంట్రోల్ పట్టుకొని down arrow up arrow use చేసి మనకి కావాల్సిన చార్ట్ వచ్చినప్పుడు దాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చార్ట్ అనేది ఓపెన్ చేస్తాను.
Edge of table, big eye edge of table, row twenty-five, row twenty-six Nab Delhi Helpline, row twenty-seven Naga Prasad Surf, row twenty-eight Rajesh Thursday eight, row twenty-nine clickable button view stat, row twenty-eight Rajesh Thursday H.
Okay, ఈ చార్ట్ ఓపెన్ చేస్తున్నాను, నేను ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Content info landmark, type to Rajesh edit at.
ఇక్కడ type to Rajesh focus mode అనేది ఆటోమేటిక్గా ఎనేబుల్ అయింది బ్రౌజింగ్ మోడ్ నుంచి. ఇక్కడ నేను టెక్స్ట్ మెసేజ్ టైప్ చేస్తున్నాను.
A I.
Next enter కొట్టచ్చు, లేదా ట్యాబ్ క్లిక్ చేసి సెండ్ కొట్టచ్చు.
I send button collapsed.
Send కొడుతున్నాను,
forty-eight WhatsApp document.
Send అయింది. ఈ విధంగా మనం మెసేజ్ పెట్టచ్చు. నెక్స్ట్ నావిగేషన్, ఒక చార్ట్లో ఉన్నప్పుడు మెసేజ్ బై మెసేజ్ ఎలా నావిగేట్ చేయాలో చూద్దాం.
Content info images G I S attach menu button collapsed sub.
ఇది అటాచ్ మెన్యూ. ఇక్కడ క్లిక్ చేసి మనం ఫైల్స్ ఇవన్నీ మనం సెండ్ చేయొచ్చు అనమాట.
Document one of eight.
Document, photos and videos, camera, audio, contact, poll, event, new sticker ఇవన్నీ ఉన్నాయి.
Photos video. Camera three of eight. Audio four of eight. Contact five of eight. Poll six of eight. Event seven of eight. New sticker eight of eight. Document one of eight.
నేను మళ్ళీ ఎస్కేప్ క్లిక్ చేస్తున్నాను.
Content info landmark attach menu button.
Next shift tab click చేస్తున్నాను.
U I two fifty-one P M.
You hi అని చెప్పింది, అంటే నేను మెసేజ్ హాయ్ అని పెట్టాను. ఇక్కడ మనం ఇంతకుముందు చార్ట్ మెసేజ్ లిస్ట్లోకి వచ్చి down arrow up arrow use చేసేవాళ్ళం. ఇప్పుడు మనం చార్ట్ బై చార్ట్ నావిగేట్ మెసేజ్లో మన మనకి వరుసగా మెసేజ్ బై మెసేజ్ నావిగేట్ చేయాలంటే ఫోకస్ మోడ్ అనేది మనకి యాక్టివేషన్లో ఉండాలి. అదే బ్రౌజింగ్ మోడ్లో అనేది పెట్టి మనం chat by chat message by message navigate చేస్తే దాని యొక్క స్పెల్లింగ్ చదువుతుంది. అదే ఫోకస్ మోడ్లో పెట్టి మెసేజ్ బై మెసేజ్ నావిగేట్ చేస్తే దాని యొక్క ఆప్షన్స్ రీడ్ చేస్తుంది. ఇప్పుడు for example you voice message అని చెప్పింది అనుకో, next navigate right right arrow left arrow use చేయాలి. ఇక్కడ మనం నావిగేట్ చేసేటప్పుడు రైట్ ఆరో క్లిక్ చేస్తే ప్లే వాయిస్ మెసేజ్ అని చెప్తుంది. మళ్ళీ రైట్ ఆరో క్లిక్ చేస్తే అప్లికేషన్స్ మెన్యూ అలా చెప్తుంది. ఇప్పుడు చూద్దాం మనం. నేను ఫోకస్ మోడ్ పెడుతున్నాను. సో ఆటోమేటిక్గా ఫోకస్లోనే ఉంది.
Today section. U H T T P S
ఇక్కడ నేను ఒక లింక్ పెట్టడం జరిగింది. నేను రైట్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
H T T P S U B seven Y context menu button collapsed.
Contacts menu ఇక్కడ క్లిక్ చేసి మనం నావిగేట్ అండ్ కాపీ ఫార్వర్డ్ అవన్నీ మనం పెట్టుకోవచ్చు. ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Expanded application list message info button.
Message info down arrow click చేస్తున్నాను.
Reply button.
Reply, copy, forward, pin, star, select, delete ఇవన్నీ ఇట్లా రావడం జరుగుతుంది.
Copy button. Forward button. Pin button. Star button. Select button. Delete button. Message info button.
మళ్ళీ దీని నుంచి బయటకు రావాలంటే ఎస్కేప్ క్లిక్ చేయాలి.
Context menu.
Next ఇంకొక మెసేజ్కి మనం వెళ్ళాలంటే down arrow up arrow use చేయాలి. వాటి యొక్క ఆప్షన్స్ మనం అన్ని చూసుకోవాలనుకుంటే రైట్ లెఫ్ట్ యూస్ చేయాలి.
Thursday section. Rajesh I D demand notice I D and exam fee and page Alia net.
ఇట్లా ఇక్కడ వచ్చినప్పుడు రైట్ లెఫ్ట్ యూస్ చేయాలి. మనం అంతకుముందు ఒక మెసేజ్ వచ్చినప్పుడు ట్యాబ్ క్లిక్ చేస్తుంటాం. లేదా ఒక వాయిస్ మెసేజ్ వస్తే అక్కడ ఆడియో మెసేజ్ అని చెప్పినప్పుడు స్పేస్ క్లిక్ చేసి మనం ప్లే చేస్తుంటాం. అండ్ కాపీ అలాంటివి కావాలంటే అప్లికేషన్కి క్లిక్ చేసి వాటిలో మనం ఈ ఏదో ఒక ఆప్షన్ ఫార్వర్డ్, కాపీ ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకుంటుంటాం. ఇక్కడ మాత్రం ఒక మెసేజ్ వచ్చినప్పుడు అక్కడ ఫోకస్ ఉంచి రైట్ ఆరో యూస్ చేసి ఆ ఆప్షన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ చార్ట్లో ఉన్నప్పుడు కంట్రోల్ హోమ్ కొట్టి
WhatsApp.
మీరు డైరెక్ట్గా మీరు ఏదైతే చార్ట్ ఓపెన్ చేసి పెట్టారో ఆ చార్ట్ దగ్గరికి మీరు వెళ్ళిపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉండి మీరు మీరు ఓపెన్ చేసిన చాట్లో టైప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ పెట్టాలనుకున్నారనుకో, మీరు ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంచారు. అప్పుడు అటువంటప్పుడు ఈ ప్రెస్ చేయాలి. మనకి ఎడిట్ ఫీల్డ్స్ కావాలంటే ఈ ప్రెస్ చేయాలి.
Search input text box edit.
ఇది కాదు, ఇది సెర్చ్ ఇన్పుట్, మనం షార్ట్ సెర్చ్ చేసుకునే. నెక్స్ట్ మళ్ళీ
Content info landmark clickable type to Rajesh edit as autocomplete multi.
Type two అని చెప్తుంది. దాని తర్వాత ఎవరి చాట్ అయితే ఓపెన్ చేసామో వాళ్ళ చాట్ నేమ్ అనేది మనకి చదువుతుంది. ఇప్పుడు మనం ఫోకస్ మోడ్ అనేది
Content info landmark type to Rajesh.
Focus mode పెట్టుకోవాలి, మెసేజ్ టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Voice message button collapsed.
Voice message ఇక్కడ మనకి first time voice message open చేసినప్పుడు పర్మిషన్ అడుగుతుంది, పర్మిషన్ ఇచ్చేసేయండి. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీకు వాయిస్ మెసేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పా నెక్స్ట్ రన్ అవుతున్నప్పుడు ట్యాబ్ క్లిక్ చేస్తే pause and discard. Next tab click చేస్తే సెండ్ అని ఉంటుంది, సెండ్ చేసుకోవచ్చు వాయిస్ మెసేజ్ని. ఫర్ ఎగ్జాంపుల్ మనం వాయిస్ మెసేజ్ కూడా చూద్దాం.
Type to Rajesh voice message button collapsed.
Voice message collapse అని ఉంది కదా, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ అన్ని పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది.
forty-eight WhatsApp document.
Okay, voice message అనేది స్టార్ట్ అయింది. నేను ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Pause recording button collapsed.
Pause recording,
Turn on view once toggle button not pressed.
turn on view once,
Send button send button collapsed.
send, ఇక్కడ సెండ్ చేస్తున్నాను, enter.
forty-eight WhatsApp document.
Okay, ఇప్పుడు చూద్దాం. నేను షిఫ్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Slider zero banner landmark menu menu button collapsed sub menu. Content info landmark clickable images G I S attach menu clickable Rajesh I D demand notice I D forward I D date for button button Thursday blank click U clickable B ed philosophic it is useful for B ed T S D S Yahoo B link H T T P button eleven fourteen button graphic M S button forward media today blank clickable U hi button two fifty button graphic M S G clickable U voice message duration zero
ఇది నేను పెట్టిన వాయిస్ మెసేజ్. ఇక్కడ దీన్ని నేను ప్లే చేయాలంటే రైట్ ఆరో క్లిక్ చేయాలి. రైట్ క్లిక్ చేస్తున్నాను.
O Y O.
So sorry, browsing మోడ్లో ఉంది, ఫోకస్ మోడ్ పెడుతున్నాను.
U voice message duration zero fourteen two fifty-six.
ఇప్పుడు రైట్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Play voice message button.
Play voice message ఇక్కడ క్లిక్ చేస్తున్నాను, enter.
Pause voice message.
Okay, voice message అనేది స్టార్ట్ అయింది. నేను ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Recording button collapsed.
Pause recording,
Turn on view once toggle button not pressed.
turn on view once, ఇలా రావడం జరుగుతుంది.
Play voice message.
నెక్స్ట్ రైట్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Slider zero ten zero fourteen one button.
One, ఇది speed.
Context menu button collapsed.
Contacts menu. మళ్ళీ ఒకవేళ ప్లే చేసుకోవాలనుకుంటే లెఫ్ట్ ఆరోతో రావాలి. ఇది మనకి వాట్సాప్లో వచ్చిన
forty-eight WhatsApp document.
New update. ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది. మీరు ఫోకస్ మోడ్ అండ్ బ్రౌజ్ మోడ్లో దీన్ని యూజ్ చేసుకోవాలి. మీరు వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడు బ్రౌజ్ మోడ్లో ఉన్నప్పుడు టీ ప్రెస్ చేస్తే మీరు చాట్ లిస్ట్లోకి వెళ్ళిపోతారు. అక్కడ మీరు ఆల్ట్ కంట్రోల్ పట్టుకొని డౌన్ ఆరో అప్ యారోతో మీ చాట్ బై చాట్ మీరు నావిగేట్ చేయొచ్చు. మీరు ఓపెన్ చేసినప్పుడు టైప్ మెసేజ్ వచ్చింది వస్తుంది యాజ్ యూజువల్గా. ట్యాబ్ క్లిక్ చేసి మీరు పెట్టిన మెసేజ్ కావచ్చు లేదా వాళ్ళు పెట్టిన మెసేజ్ కావచ్చు, వచ్చినప్పుడు మీరు వాటి యొక్క యాక్షన్స్ తెలుసుకోవాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాయిస్ మెసేజ్ అయితే ప్లే అండ్ కాంటాక్ట్స్ మెనూ లేదా స్పీడ్ ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే right arrow left arrow use చేయాలి. అండ్ ఇంకొక మెసేజ్కి వెళ్ళాలంటే down arrow up arrow use చేయాలి. వాటి యొక్క ఆప్షన్స్ ఆప్షన్స్ కోసం మాత్రమే రైట్ అండ్ లెఫ్ట్ యూస్ చేయాలి. ఓకే, ఇది ఫస్ట్ వీడియో. అండ్ సెకండ్ వీడియోలో కొన్ని షార్ట్ కట్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ షార్ట్ కట్స్ గురించి మనం సెకండ్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీరు దీన్ని ప్రాక్టీస్ చేసుకోండి. ఇది వెబ్ వాడే వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఏమనిపించదు, కానీ కొత్తగా చూసే వాళ్ళకి మాత్రమే ఇబ్బందిగా ఉంటుంది. ఓకే, దీనివల్ల మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ అప్డేట్ చేయకపోతే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసిన తర్వాత నాకైతే మళ్ళీ లాగిన్ చేసుకోమని చెప్పేసి అవకాశం రావడం, అదే డైలాగ్ రావడం జరిగింది. నేను లాగిన్ చేసుకున్నాను. ఓకే, మీకు దీని పట్ల ఏమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను కామెంట్లో రిప్లై పెట్టడం లేదా నెక్స్ట్ ఇంకొక వీడియో ఉంది కదా వాట్సాప్ది, దాంట్లో క్లియర్ చేయడం ఏదో ఒకటి చేస్తాను నేను. కొంచెం వీడియో అనేది లెంత్గా ఉండొచ్చు, జాగ్రత్తగా విని ప్రాక్టీస్ చేయండి. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ వాట్సాప్ అప్డేట్ అంటే లేటెస్ట్ వాట్సాప్ యూజ్ చేసేటప్పుడు ఫోకస్ మోడ్, బ్రౌజ్ మోడ్ పైన మీరు ఫోకస్ అనేది ఎక్కువ చేయండి. బ్రౌజ్ మోడ్ పెడితే మీరు కమాండ్స్ యూజ్ చేసుకోవచ్చు, ఫోకస్ మోడ్ పెడితే వాట్సాప్లో ఒక చాట్లో టెక్స్ట్ మెసేజ్ రాయొచ్చు, అలాగే ఒక మెసేజ్కి సంబంధించిన యాక్షన్స్ మీరు రీడ్ చేసుకోవచ్చు. బ్రౌజ్ మోడ్లో ఉన్నప్పుడు ఆ యాక్షన్స్ మనం రీడ్ చేసుకోలేం. For example you voice message అని ఉంది, నేను బ్రౌజ్ మోడ్ పెడితే వైఓయు అని చదువుతుంది రైట్ ఆర్ క్లిక్ చేస్తే, కానీ అక్కడ ప్లే అండ్ కాంటాక్ట్స్ మెన్యూ ఇవి రావు. ఫోకస్ మోడ్ పెట్టి right arrow left arrow use చేస్తే ఇవన్నీ వస్తాయి. Okay
New notification window. New screen start.
So friends, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.